సార్ సార్ చెప్పండి సార్. అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఒక ఫైవ్ మినిట్స్ సార్. వేస్తాను సార్, వేస్తాను. వేస్తాను సార్, వేస్తాను సార్. ఓకే సార్, పంపిస్తాను సార్. Okay sir.
Sir నవ్వండి.
అవయవ దానానికి కావలసినటువంటి అవేర్నెస్ ప్రజల్లో పెంచడానికి నారాయణ మెడికల్ కాలేజ్ తరపు నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాము. వాటిల్లో భాగంగా నారాయణ మెడికల్ కాలేజ్ ఓపీ విభాగంలో క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ చేసి అక్కడికి వస్తున్న ప్రజలకు అవయవ దానం గురించిన అవేర్నెస్ పెంచుతూ ఎవరైతే ఇష్టపూర్వకంగా రిజిస్టర్ చేయించాల చే చేసుకోవాలనుకుంటారో వాళ్ళ చేత రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఒక రెండు రోజుల నుంచే మేము మొదలు పెట్టాము. ఇప్పటి వరకు చేయించుకుని దానికి అవేర్నెస్ పెంచుకుని ముందుకు వస్తున్న వాళ్ళని చూసి నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ఈ వారమంతా కూడా మేము అనేక కార్యక్రమాలు చేపట్టాము. వాటిలలో భాగంగా మెడికల్ స్టూడెంట్స్లో కూడా, అంటే రాబోయే తరంలో వాళ్ళే డాక్టర్లు, వాళ్ళే సమాజానికి సేవ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళలో కూడా ఇప్పటి నుంచే అవేర్నెస్ పెంచాలని వాళ్ళకు కూడా టీచింగ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేశాము. అది ఈ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ విభాగం వాళ్ళ చేత వాళ్ళకి లెక్చర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు మూడవ తారీఖున అవయవదాన దినోత్సవం సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో వాకథాన్ అనేది జరుగుతుంది.
ఈ అవయవదాన కార్యక్రమం చూస్తే మనకు ఈ హాస్పిటల్లో గత పదేళ్లలో ఇరవై ఐదు కిడ్నీ కెడావర్ ట్రాన్స్ప్లాంట్ జరిగాయి. ఇరవై ఐదు మందికి యాక్సిడెంట్ అయిన కేసుల నుంచి తీసి అమర్చాం. లైవ్ ట్రాన్స్ప్లాంటేషన్ దగ్గర దగ్గర నూట పాతిక మందికి చేశాం. కానీ ఈ ప్రపోర్షన్ చాలా తక్కువ ఉంది. ఎందుకంటే మెయిన్ గత ఐదు సంవత్సరాల క్రితం జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్స్ వల్ల, ఈ nellore లో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల కంప్లీట్గా ఆగిపోయింది. గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఒక్క బ్రెయిన్ డెత్ డిక్లరేషన్ కూడా జరగలేదు. ప్రజల్లో ఒక అపోహ మొదలైంది. అంటే మన అవయవాలు తీసుకొని దాన్ని క్యాష్ చేసుకుంటారు, ఆర్గాన్ ట్రేడింగ్, ఇట్లా చాలా అపోహలు ఉన్నాయి. సో మీడియా మిత్రులు దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ మంచి సదుద్దేశంతో మొదలైన ఈ ఆర్గాన్ డొనేషన్ డేని మనం సరిగ్గా వాడుకుంటే చాలామంది జీవితాల్లో వెలుగు నింపొచ్చు.
ఈ ప్రోగ్రామ్ చాలా బాగా జరుగుతూ ఉండింది. ఎస్పెషల్లీ మన నెల్లూరులో, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కూడా వన్ ఆఫ్ the సెంటర్గా చాలా మంచి ప్రోగ్రామ్గా చేస్తూ చేస్తూ ఉన్నాము. కొన్ని ఆ, అపోహలు, సమ్ మిస్కన్సెప్షన్స్ ద్వారా ఆ ప్రోగ్రామ్కు బ్రేక్ పడింది. అంటే సంథింగ్ అనవసరంగా బ్లేమ్ చేయడము, ఎందుకో ఆర్గన్స్ తీసుకుపోతున్నారు అని. సో బేసికలీ మనం ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు పాజిటివ్లు, నెగిటివ్లు అన్నీ నడుస్తూ ఉంటాయి. బట్ మనం ఏంటంటే మనం చేస్తున్న ప్రయోగం పది మందికి శ్రేయస్సు, భావితరాలకు ఉపయోగపడుతుందని గ్రహించి మనం ధైర్యంగా ముందు పోవడమే. ఆ అడుగులో ఈ సరౌండింగ్ నారాయణ మెడికల్ కాలేజ్ వాళ్ళు ఒక స్టెప్ ముందుకు వచ్చి ఈ ప్రోగ్రామ్ బేసిక్గా అంటే డాక్టర్స్కు అవగాహన కల్పించడం, అంటే డాక్టర్లు కంటే కూడా మేము ఆర్గాన్ డొనేషన్స్కు సర్టిఫై చేసి, బ్రెయిన్ డెత్ డిక్లేర్ చేసి అవయవాలు మేము మీకు సర్టిఫై చేస్తామని ఒక భరోసా కల్పించడము.
Fifteenth organ donation awareness day సందర్భంగా Narayana hospital, Narayana medical college and hospital ఈ వీక్ అంతా, అంటే ఈ వారం అంతా ఆర్గాన్ డొనేషన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలా మన nellore జిల్లా ప్రజలందరికీ అని ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. ఈ ఆర్గాన్ డొనేషన్ అనేది చాలా important at present point of time. ఈ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ తీసుకుంటే అన్ని ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. Five year survival rate it is touching around ninety percent. అంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న వంద మందిలో ట్రాన్స్ప్లాంట్ తర్వాత తొంభై మంది ఐదేండ్ల కంటే ఎక్కువ బతుకుతున్నారు విత్ మినిమల్ మెడికేషన్. బట్ ఈ లివర్ జబ్బు ఆర్ లివర్ ఫెయిల్యూర్ చూసుకుంటే ప్రతి సంవత్సరం ఇండియాలో యాభై వేల మందికి ట్రాన్స్ప్లాంట్, లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అవసరం. కానీ రెండు నుంచి మూడు వేల మందికే ఈ ట్రాన్స్ప్లాంట్ అనేది జరుగు జరగడం జరుగుతుంది.
So liver transplantation basically two types, live and cadaver. So ఇంతకుముందు చెప్పిన ప్రకారం కెడావర్ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి చాలా చాలా అరుదుగా జరుగుతున్నాయి. దానికి కారణం అవేర్నెస్ లేకపోవడం. సో మెయిన్గా అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మనం ఈ ఆర్గాన్ డొనేషన్ వీక్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో పబ్లిక్ అంతా ఈ ఈ ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నామో, సో దాన్ని ఉపయోగించుకొని ఈ క్యూఆర్ కోడ్లో వాళ్ళ వాళ్ళ ఆర్గాన్స్ రిజిస్టర్ చేసుకుంటే చాలా మటుకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది.
ఇండియన్ ఆర్గాన్ డొనేషన్ డే ఇది పదహైదవ సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం యొక్క నినాదం ఏంటంటే అంగదాన్ జీవన్ సంజీవని అభియాన్. సో ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవయవదానం యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజల్లోకి తీసుకోవడానికి, వాళ్ళకి అవగాహన, సరైన అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ అవయవదానం గురించి చాలా అపోహలు ఉన్నాయి. ఇంతవరకు మా సహచరులందరూ, డాక్టర్స్ అందరూ చెప్పారు ఆల్రెడీ. చాలా అపోహలు ఉన్నాయి గతంలో. ఈ ఈ దీనికి ఈ అపోహల కారణంగా చాలా శరీరాలు అనేటివి ఇట్లా కాల్చేయడం, పూడ్చిపెట్టడం జరిగేటివి. సో ఇప్పుడు మనం దాన్నంతా అపోహలు తొలగించి ఈ ప్రజల్లో సరైన అవగాహన కలిగించడానికి మనం ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.